అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. బ్రహ్మాండ పురాణంలో మనకి చాలా స్పష్టంగా చెప్పారు. ఈ మూడు స్తోత్రాలను లేకపోతే ఈ మూడు శ్లోకాలు అనుకోండి, స్తోత్రాలు అనుకోండి, ఎవరైతే నిత్యము పారాయణం చదువుతారో, అది కూడా రేపు లలితా అమ్మవారి యొక్క నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి లలితా అమ్మవారి యొక్క నవరాత్రుల సందర్భంలో పూజ చేసినా చేయకపోయినా కనీసం ఈ మూడు స్తోత్రాలను ఎవరైతే చదువుతారో, చదవడం రాకపోతే కనీసంలో కనీసం వింటారో, అది కూడా ఏ సమయంలో తెలిసినా బ్రాహ్మీ ముహూర్తంలో కాదు, మేము పొద్దున్నే లేచి చదవలేమండి, ఆ బాధ ఏమీ అక్కర్లేదనమాట. ప్రదోష వేళలో సాయంకాలం సూర్యాస్తమయం సమయంలో ఎవరైతే చదువుతారో, ఒకవేళ మీకు ఇంట్లో కూర్చుని చదువుకోవడానికి కుదరకపోతే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళిపోండి. శివాలయ ప్రాంగణంలో హాయిగా కూర్చుని వినండి, వినండి, పదే పదే వినండి. లేకపోతే మీ గ్రూప్గా చదువుకోండి, మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి చదవండి. ఎలా చదివినా సరే అఖండమైనటువంటి ఫలితం, ఊహించని ఫలితాలన్నీ కలిగి తీరతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. తీరలేని కోరిక అంటూ ఏమి ఉండదన్నమాట. ఊహించని ఫలితాలన్నీ వస్తాయి. ఆ మూడు స్తోత్రాలు ఏంటంటే నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మూడు స్తోత్రాలు ఏంటో మీకు వేరొక వీడియోలో మీకు ఆ మూడు స్తోత్రాలు నేర్పిస్తాను కూడా. అలాగే ఆ మూడు స్తోత్రాలు ఏంటంటే, ఒకటి శంభుదేవ ప్రార్థన, రెండవది లలితా అమ్మవారి యొక్క ఆవిర్భావ స్తోత్రం, మూడోది సర్వదేవకృత లలితా స్తోత్రం. ఈ మూడు కూడా అదే వరుస క్రమంలో చదవాలి. ముందర శంభుదేవ ప్రార్థన, లలితావిర్భావానికే స్తోత్రము, సర్వదేవకృత లలితా స్తోత్రము. ఈ మూడు స్తోత్రాలు కూడా చదివి తీరండి. ధర్మబద్ధమైన ఏ కోరికైనా సరే తీరకపోతే నన్ను అడగండి. డిస్క్రిప్షన్లో మీ యొక్క కామెంట్ను కామెంట్ చేయండి. ఈ నవరాత్రులను అస్సలు వదులుకోవద్దు, ఖచ్చితంగా చెయ్యండి. మీకు మరొక అమోఘమైనటువంటి స్తోత్రాన్ని కూడా నేను ఈ నవరాత్రుల సందర్భంగా చెప్తాను. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.